రెంటచింతల మండలం తుమృకోట శివారు గ్రామమైన కొత్తగంగరాజుపల్లి గ్రామంలో శ్రీ ముత్యాలమ్మ పెద్దమ్మ తల్లి అమ్మవార్ల దేవాలయాల ప్రతిష్ఠ మహోత్సవం శుక్రవారం కన్నుల పండుగగా సాగింది. ఈ ప్రతిష్ఠ మహోత్సవాల్లో మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మాచర్ల నియోజకవర్గం సర్వతోముఖాభివృద్ధి జరగాలని అమ్మవార్లకు ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాలను వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో రెంటచింతల మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ song remixed by D J Srivardhan mixes from Chimakurthi.
Palnadu పులి బిడ్డ కడుపులో పుట్టిన వీరుడవో, మాచర్ల జనగుండె సప్పుడై తిరిగిన ధీరుడవో, పోరాటంలో బుద్ధునువై వెలిగిన సూర్యుడవో, చెడ్డను వీడనట్టి మా పేదల పెన్నిదివో, రౌడీ గల్ల రాజ్యంలో నా రణమై సాగినవో, గుండా గల్ల గుండెల్లో నా గుణపం అయినావో, ఉక్కు పిడికిలై ఉరిమినావు ఉద్యమ నాయకుడా. బ్రహ్మన్నా నీ వెంట కదిలేను ఈ జనము, బ్రహ్మన్నా నీ మేలే మా చర్లకు ధైర్యం.
D J Srivardhan mixes from Chimakurthi.
కన్న తండ్రి మన నాగిరెడ్డి వదిలిన ఖడ్గంవో, కన్న తల్లి మన దుర్గాంబ కథనానికి ప్రతీకవో. తెలుగుదేశము జెండనెత్తినావో బ్రహ్మన్నా, జూలకంటి జూలు విడిసిన సింహం నువ్వేలే, త్యాగమూర్తుల కుటుంబమయ్యేవో బ్రహ్మన్నా, జనం కోసమే జన్మనెత్తిన త్యాగం నీదన్నా, జనం బిడ్డవు రణం బిడ్డవు నీకే సలాములే. బ్రహ్మన్నా నీ వెంట కదిలేను ఈ జనము, బ్రహ్మన్నా నీ మేలే మా చర్లకు ధైర్యం.
కండ్ల ముంగిట కార్యకర్తలు కన్ను మూస్తా ఉంటే, హత్యలతో మన పల్లెలు అన్నీ తెల్లారుతూ ఉంటే, పోలీసులను ఉసిగొల్పి దాడులు చేస్తుంటే, లీడరు కోసం క్యాడరు కాదని ముందుకు నడిసినవో, కార్యకర్తలను కంటి పాపలా కాపాడినవన్నా, దోపిడి దొంగల పాలనపై సమరం చేసినవో, ఈ జనం కోసమే చెక్కు సైరను ఊదిన బ్రహ్మన్నా, బ్రహ్మన్నా నీ వెంట కదిలేను ఈ జనము, బ్రహ్మన్నా నీవేలే మా చన్నకు ధైర్యము.
D J Srivardhan mixes from Chimakurthi.
బెదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట. నిప్పుకు చెదలే పట్టదురా, నీతిని మరిసిదిరా, ఉప్పెన తీరుగా వస్తడురా.